సంగారెడ్డి పట్టణంలో అతి ప్రాచీనమైన వంద సంవత్సరాల నుంచి పురాతనమైన దుర్గమ్మ తల్లి జాతర మహోత్సవము అత్యంత వైభవంగా సంగారెడ్డి ప్రజానాయకుడు మా నాయకుడు జగ్గారెడ్డి గారి ఆధ్వర్యంలో రెండు వేల నాలుగు సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు, అంటే ఇరవై సంవత్సరాల నుంచి వారి నాయకత్వంలో ఆయన అండదండలతో ఆయన సహాయ సహకారాలతో ఈ జాతర మహోత్సవం జరగబడుతుంది. ఈ నెల కూడా ఇరవై నాలుగో తారీఖు నాడు ప్రారంభమై ముప్పయో తారీఖు వరకు సమాప్తంగా ఏర్పడుతుంది. పిండి బియ్యం నుంచి స్టార్ట్ అయ్యి ఇరవై నాలుగు తారీఖు పిండి బియ్యము, ఇరవై ఐదు నాడు ఎదుర్కోలు, ఇరవై ఆరు నాడు రతులు రంగాలు, ఇరవై ఏడు నాడు జల్ది బండి, ఇరవై ఎనిమిది నాడు బండ్లు బోనాలు, ఇరవై తొమ్మిది నాడు పాశబండ్లు, ముప్పై తారీఖు నాడు అన్న సంతర్పణ. ఈ ఏడు రోజుల కార్యక్రమంలో సంగారెడ్డి పట్టణ ప్రజలకు కోసమై ప్రత్యేకంగా మా నాయకుడు జగ్గారెడ్డి గారి యొక్క సహాయ సహకారాలతో ఈ జాతర మహోత్సవం చేస్తున్నాం. కాబట్టి కార్యక్రమాలు విజయవంతం చేయాలని చెప్పి మనసారా కోరుకుంటూ ఈ జాతర అవకాశం ఇచ్చిన మా నాయకుడు జగ్గారెడ్డి గారికి కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం.
రెడ్డిలో అతి పురాతనమైన దుర్గమ్మ తల్లి దేవాలయంలో మా నాయకుడు తూర్పు జయప్రకాష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ దుర్గమ్మ జాతర ఏర్పాట్లు పర్యవేక్షించడానికి ఇక్కడ మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ తోపాజీ అనంతకిషన్ గారు మరియు సమస్త కుల కులాలకు సంబంధించిన పెద్దలందరూ కూడా రా రావడం జరిగింది. సంగారెడ్డి పట్టణానికి సంబంధించిన జాతరను విజయవంతం చేయాలని ఇక్కడున్న సమస్త కుల పెద్దలను కోరుతూ ఆ అమ్మవారి కటాక్షము, కరుణ ఈ ఊరు మీద ఉండి ఈ ఊరు ఇంకా ముందుకెళ్ళాలి, అభివృద్ధిలో ముందుకెళ్ళాలి. జగ్గారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ ఊరు ఇంకా ముందుకు సాగాలని ఆకాంక్షిస్తూ ఈ దుర్గమ్మ తల్లి జాతరను విజయవంతం చేయాలని సంగారెడ్డి ప్రజలందరినీ కోరుతున్నాం.